ఆయుర్వేదం ప్రకారము కమర్షియల్ బ్రెడ్ బదులుగా బోలెడన్ని హెల్దియర్ అండ్ సాత్విక్ ఆప్షన్స్ అనేవి మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో శాస్త్రం ప్రకారము, దేశం కాలం ప్రకారము, మన శరీర తత్వాన్ని బట్టి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్, పోషక పదార్థాలు తగిన ప్రమాణంలో తీసుకోవాలని చెప్తుంది. సో ఈ కమర్షియల్ బ్రెడ్ బదులుగా మనం ఏమేమి తీసుకోవచ్చు? Local produce is always the best. అంటే మనకి ఎక్కడ ఏ క్రాప్స్ అయితే కల్టివేట్ చేస్తామో వాటిలోంచి మనం ఆహారం తీసుకోవడం అనేది ఉత్తమమైన విషయము. ఫర్ ఎగ్జాంపుల్, హోల్ వీట్తో తయారు చేసిన గోధుమ రొట్టెలు కానీ లేదంటే చపాతీలు అలాంటివి తీసుకోవడం is always a better option. But అందులో అవి చేసేటప్పుడు కూడా ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఆయిల్ అనేది వాడకూడదు. దాని బదులుగా మీరు గోఘృతము ఆర్ ఆవు నెయ్యి అది వాడుకోవడం బెటర్. ఇంకా వాటి పోషణ పెంచాలి, రుచికరంగా చేసుకోవాలి అనుకుంటే కనుక మనము అజ్వైన్ అంటే అజామోద, వాము లేదా జీలకర్ర లేదా మెంతి కూర, పాలకూర, తర్వాత మునగాకు, ఇట్లాంటివన్నీ రకరకాలైన పదార్థాలు ఒక్కొక్కసారిగా మనము వేసుకొని రొట్టెలు కనుక చేసుకుంటే అది చాలా పోషకంగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. అలాగే గోధుమ రొట్టెలే కాకుండా మనకు రాగి రొట్టెలు, సజ్జ రొట్టెలు ఇలాంటివన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, వింటర్ సీజన్ తీసుకుంటే సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది ఆ టైంలో, కాబట్టి నువ్వులు అనేది వేసుకొని చేసుకోవడం కూడా it's a better option. So ఇలాగ మనము డిఫరెంట్ బ్రెడ్స్ అనేవి మనము ఇండియన్ బ్రెడ్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. అదే కాకుండా స్లో do breads అని కూడా దొరుకుతాయి, వెరిన్ అది న్యాచురల్గా ఫర్మెంట్ అవుతూ ఉంటాయి. అలాంటి బ్రెడ్స్ కనుక తీసుకుంటే ఒకేషనల్గా that is not harmful. However, commercial bread అనేది యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ దాన్ని అవాయిడ్ చేసుకోగలిగితే it is always a better idea.